vijayawadaలో రైల్వే స్టేషన్ ప్రాంతంలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను రైల్వే పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం మంగళవారం చోటు చేసుకుంది. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం vijayawada railway station అదేవిధంగా రాయనపాడు ప్రాంతంలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను హైదరాబాద్లో అరెస్ట్ చేసినట్లు రైల్వే సిఐ జేవి రమణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి నిందితులను హాజరుపరిచారు. ఈ నెల 13వ తేదీ ఉదయం గుడిమెట్ల భానుప్రియ కాకినాడ వెళ్తున్న సందర్భంగా రాయనపాడు రైల్వే స్టేషన్లో బ్యాగు చోరీకి గురైనట్లు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సిఐ పేర్కొన్నారు. ఈ క్రమంలో సాంకేతికతను ఉపయోగించి విచారణ చేయగా నిందితులిద్దరూ పుచ్చకాయల నరేష్, షేక్ అహ్మద్ హైదరాబాద్ కూకట్పల్లి రాఘవేంద్ర మెన్స్ హాస్పిటల్లో అదుపులో తీసుకున్నట్లు ఈ సందర్భంగా సిఐ తెలియజేశారు. అయితే వీరి వద్ద నుండి సుమారుగా 15,62,000 విలువగల సొత్తును అదేవిధంగా ల్యాప్టాప్స్ కూడా స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. ఈ క్రమంలో నిందితులను వైద్య పరీక్షలు చేయించి అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తామని సిఐ వెల్లడించారు. ఇలాంటి దొంగతనాలు ఎవరైనా పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవంటూ సిఐ హెచ్చరించారు.
Good morning all of you. మనకి 13/3/2025 ఎర్లీ మార్నింగ్ 3:15 అవర్స్కి ట్రైన్ నెంబర్ 12738 గౌతమి ఎక్స్ప్రెస్లో Gudimetla Bhanupriya, she is a software engineer at Kukatpally, Hyderabad, along with ఫ్యామిలీతో ఆవిడ ఒక ఫంక్షన్ నిమిత్తం కాకినాడ జర్నీ చేస్తుండగా మనకి రాయనపాడు ఏరియాకి వచ్చి విఎన్సి క్యాబిన్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ యొక్క బ్యాగ్ థెఫ్ట్ అయినట్టు వాళ్ళు గుర్తించి వెంటనే అలర్ట్ అయ్యి మనకి కాల్ కన్సర్న్ ఎస్కార్ట్ ఉన్న వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి వెంటనే అక్కడ ఉన్న బర్తలన్నీ చూశారు. ఎక్కడ కూడా ఆ బ్యాగ్ ట్రేస్ అవ్వలేదు. ఆ బ్యాగ్లో ఏమి వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయి, ఒక ల్యాప్టాప్ కంపెనీకి సంబంధించిన ఒక లెనోవో థింక్ ప్యాడ్ ల్యాప్టాప్ ఒకటి, తర్వాత అప్రాక్సిమేట్లీ 95 గ్రామ్స్ హారం, తర్వాత చిన్న హారం, తర్వాత బ్లాక్ బీడ్ చైన్, తర్వాత ఒక నెక్లెస్, స్టోన్స్ నెక్లెస్, తర్వాత ఎయిర్ స్టార్స్, ఇవన్నీ గోల్డ్ ఆర్నమెంట్స్, ఒక సెల్ ఫోను, ఒక సిల్వర్ బౌల్, ఇవన్నీ కూడా వాల్యుబుల్ ఐటమ్స్ ఆ లెనోవో ల్యాప్టాప్ బ్యాగ్లోనే పెట్టుకుని వాళ్ళు జర్నీ చేస్తున్నారు ఫంక్షన్ నిమిత్తం. 14వ తారీఖు వాళ్ళు ఫంక్షన్కి అటెండ్ అయ్యాల్సి ఉండే. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ బ్యాగ్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి థెఫ్ట్ చేశారని చెప్పేసి మనకి 16వ తారీఖు అంటే ఆ ఫంక్షన్ అంతా చూసుకుని తర్వాత వాళ్ళు 16వ తారీఖున వచ్చి మనకు కంప్లైంట్ చేశారు. వెంటనే కంప్లైంట్ చేసిన వెంటనే మనం ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా హైర్ ఆఫీసర్స్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు రెండు టీమ్స్ కింద డివైడ్ అయ్యాం. ఒక టెక్నికల్ టీము, ఒకటి ఎంఓ క్రిమినల్స్ పాత నేరస్తుల్ని వాళ్ళందరూ కూడా ఎగ్జామిన్ చేయడానికి ఇంకొక టీం కింద డివైడ్ అయ్యి సీసీ ఫుటేజ్ కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ల ద్వారా ఇద్దరు ముద్దాయిలు ఆ అఫెన్స్ చేశారని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పోయిన బ్యాగ్లో ఒక OnePlus phone కూడా ఉంది. అయితే ఆ ఫోన్ని ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో ఆ అఫెండర్స్ ఈ ఫోన్ ద్వారా మనం ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో దొరికిపోతారేమో అని చెప్పి ఆ ఫోన్ని అక్కడే డ్యామేజ్ చేసి ఆ ఒక డ్రైన్లోకి విసిరేయటం జరిగింది. సో అక్కడ కూడా మన క్లూస్ ఏమి లేవు. తర్వాత మనకు ఉన్న క్లూస్ అలా టెక్నికల్ క్లూస్ ద్వారా ఇద్దరిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ కేసులో. ఇద్దరిలో పుచ్చకాయల నరేష్, ఇతను రావినూతల బోనకల్ మండలం తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. అతని ఫ్రెండ్ షేక్ అహ్మద్, ఇతను కూడా అతనితో పాటు వీళ్ళిద్దరూ కలిపి ఈ అఫెన్స్ చేసినట్టు మనం గుర్తించాము. మనకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద నిన్న హైదరాబాద్ టీమ్స్ ఆర్పిఎఫ్ మేము అందరం కలిసి టీమ్స్గా డివైడ్ అయ్యి అక్కడికి కూకట్పల్లి వెళ్ళి అక్కడ రాఘవేంద్ర మెన్స్ హాస్టల్ దగ్గర బయట ఉన్న ఒక ఇద్దరు వ్యక్తుల్ని అలాంగ్ విత్ మీడియర్స్తో మధ్యవర్తులను తీసుకుని అక్కడికి వెళ్తే మమ్మల్ని చూసి ఇద్దరు పారిపోయారు. వాళ్ళిద్దరినే మేము అప్రహెండ్ చేసి అసలు వాళ్ళు ఎవరో ఏంటి అని వివరాలు అడిగితే వాళ్ళ పేర్లు, ఒక పేరు వచ్చి పుచ్చకాయల నరేష్ అని, రెండో పేరు వచ్చేసి షేక్ అహ్మద్ అని, వీళ్ళిద్దరూ కూడా బోనకల్ మండలం రావినూతలకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులుగా గుర్తించడం అయింది. ఈ వీళ్ళతో పాటు ఐబిఎంకి సంబంధించిన ఐబిఎం అని బ్యాగ్ ఒకటి దాంట్లో ఇతను పుచ్చకాయల నరేష్ దగ్గర గుర్తించడం జరిగింది. ఆ బ్యాగ్లో లెనోవో ల్యాప్టాప్ ఒకటి ఉంది, అలాగే సిల్వర్ బౌల్ ఒకటి ఉంది, ఆర్నమెంట్స్ కొన్ని ఈ గోల్డ్ వస్తువులన్నీ కూడా కొన్ని ఇతని దగ్గర ఉండటం జరిగింది. షేక్ అహ్మద్ అన్న అతని దగ్గర కూడా ఒక చిన్న హారం అతని జేబులో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా గోల్డ్ ఎక్కడ పెట్టారు ఏంటని మేము ఇంకా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూకట్పల్లి ముత్తూట్ ఫిన్ కార్ప్స్ అనే ఒక ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్లో కుదువు పెట్టారు. ఒక 60 గ్రామ్స్కి black bead chain and stones, necklace, ear studs ఇవన్నీ కూడా అక్కడ తాకట్టు పెట్టామని చెప్పారు. వీళ్ళ ముద్దాయిని తీసుకుని కన్ఫిడెన్స్ స్టేట్మెంట్ మీద అక్కడికి వెళ్ళి అక్కడ మేనేజర్తో ఈ విధంగా నేరంలో ఈ పలానా క్రైమ్ నెంబర్, మా GRP crime number 98/25 అనే క్రైమ్కి సంబంధించిన ప్రాపర్టీగా గుర్తించి ఆ మేనేజర్ కూడా మన కన్ఫరెన్స్ స్టేట్మెంట్ అన్నీ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసుకుని ముద్దాయిలను అక్కడ 2:30కి నిన్న 24/3/25 తారీఖున 2-2:30 గంటలకు అక్కడ అరెస్ట్ చేసి రాత్రి అక్కడి నుంచి వెహికల్లో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు రిమాండ్ కోర్టుకి రిమాండ్ పెట్టడం జరిగింది. అయితే వీళ్ళ దగ్గర వీళ్ళని అరెస్ట్ చేసిన సమయంలో వీళ్ళ దగ్గర ఇంకొక 6 ల్యాప్టాప్స్ ఉన్నాయి. 6 ల్యాప్టాప్స్ కూడా అవి ఎక్కడివి ఏంటి అనేది వెరిఫై చేయాల్సి ఉంది. అవి కూడా వెరిఫై చేసి కన్సర్న్ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. వీళ్ళని ఇప్పుడు మెడికల్ సర్టిఫికేట్, మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత హానరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ 217 గ్రాములు అప్రాక్సిమేట్లీ. దీని వాల్యూ ఒక ల్యాప్టాప్, తర్వాత ఒక భరిణ సిల్వర్ కుంకుమ భరిణ అండ్ ఫోన్ OnePlus, మొత్తం ఆల్ వర్త్ 15,65,000. అయితే ఇందులో అన్నీ రికవరీ చేసాం ఇంటాక్ట్, ఒక్క ఎక్సెప్ట్ ఫోన్ తప్ప. ఫోను డ్యామేజ్ చేసి ఒక డ్రైన్లో ఇసిరేయటం జరిగింది. ఆ ఒక్క ఫోన్ మాత్రం అది డిటెక్ట్ అవ్వలేదు, అది మిస్ అయింది. దాని వర్త్ వాల్యూ వచ్చేసి 3,000 వేశారు. అది తప్ప 15,62,000 ఇందులో రికవరీ చేయడం జరిగింది. 25వ తారీఖు ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున 3:15 రాయనపాడు విఎన్సి క్యాబిన్ దాటిన తర్వాత జరిగింది. ఇంకొకటి వచ్చి గవర్నర్పేట ఉంది కదా, అది కూడా 2021లో ఒక రాబరీ కేసు ఒకటి ఉంది. అవి కూడా వెరిఫై చేసాం. క్యాష్ ఇందులో క్యాష్ ఏం లేదండి, క్యాష్ ఏం పెట్టలేదు, బ్యాగ్లో క్యాష్ ఏం లేదు. గోల్డ్ ఆర్నమెంట్స్ యాక్చువల్గా ఈ పుచ్చకాయల నరేష్ అన్న అతను ల్యాప్టాప్ అఫెండర్. ల్యాప్టాప్ అఫెండర్ ఆ ల్యాప్టాప్ బ్యాగ్లో ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉండటం వల్ల గోల్డ్ థెఫ్ట్ అయ్యింది జరిగింది. అది మన టెక్నికల్ టీమ్స్ అలాగే మాకు ఉన్న ఈ ఆఫీసర్స్ అందరూ కలిపి మేము అందరం కృషి చేసి ఇమీడియట్గా దీని మీదే ఆఫీసర్స్ అందరూ కూడా మా ఎస్పీ గారు మా ఐజీ గారు కూడా ఇమీడియట్గా దీన్ని ట్రేస్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం వల్ల వితిన్ ఒక 1 వీక్లో మేము దీన్ని ట్రేస్ చేయగలిగాం.
సార్, ఎన్ని ల్యాప్టాప్స్ రికవర్ చేశారు సార్?
వాళ్ళు వచ్చి కంపల్సరీ మన కోర్టులో ఇది చేయాల్సిందే.
నేను అడిగేది అది కాదు.
అతను బీటెక్ డిస్కంటిన్యూ చేశాడు. పేరెంట్స్ చనిపోవడం వల్ల ఇతను బ్యాడ్ వైస్కి అలవాటు పడి ఈ విధంగా చేశాడు. ఇంతకుముందు క్యాబ్ డ్రైవర్ అవన్నీ కూడా చేశాడు కూకట్పల్లి ఆ ఏరియాలో. సో ఇతనికి ఏంటంటే ఏ దేనికైనా బిల్స్, ఇప్పుడు ఈ ల్యాప్టాప్స్ కూడా బిల్స్ క్రియేట్ చేసి మళ్ళీ అది అమ్ముతాడు. సో అలాగే గోల్డ్ కూడా సిఎంఆర్లో కొన్నట్టు ఆ బిల్ క్రియేట్ చేసి ఫేక్ బిల్ క్రియేట్ చేసి దాని ద్వారా పెట్టాడు. అది మీరు అన్న పాయింట్ మేము దాన్ని కూడా ఎంక్వైరీ చేసాం. వాళ్ళకి సమన్స్ కూడా ఇచ్చాం. వాళ్ళ కోర్టుకి ఇచ్చి మళ్ళీ కోర్టు ఇది చేయాల్సిందే మేనేజ్.